దేశ ప్రజలపై ఆర్థిక భారం తగ్గిస్తూ దసరా, దీపావళి కానుకగా జీఎస్టీని తగ్గించిన నరేంద్ర మోడీకి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కి ధన్యవాదాలు తెలిపారు. జగిత్యాల జిల్లా అధ్యక్షుడు వారి మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం జీఎస్టీని సులభతరం చేసి పేద మధ్యతరగతి రైతులకు ఊరట కలిగిస్తుంది నిర్ణయాలు తీసుకున్నాను. రోజువారీ అవసరాలు వస్తువులపై భారీ ఉపశమనం లభించే విధంగా జీఎస్టీ నుండి మినహాయింపులు ఇచ్చింది. 18% ఉన్నటువంటి జీఎస్టీని 5%కు తగ్గించి ఆరోగ్య రంగంలో పేద రైతులకు ఊరట కలిగించింది. ఊరట కలిగించడానికి ఇన్సూరెన్స్పై పూర్తి మినహాయింపులు ఇచ్చింది. అలాగే రైతులకు అండగా మోడీ ప్రభుత్వంపై స్నేహ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
వాళ్ళ యొక్క సౌలభ్యం కోసము జిఎస్టి తగ్గించడం జరిగింది. ఈ జిఎస్టి కోసము మేము ప్రత్యేకంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇష్యూ ఏంటంటే, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జిఎస్టి సులభాంతరం చేస్తూ పెద్ద రైతు, మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమం ధ్యేయంగా తీసుకొని ముందుకెళ్తుంది. తాజాగా జిఎస్టి తగ్గింపు నిర్ణయం వల్ల ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకు నేరుగా లాభం జరగబోతుంది. దినసరి అవసరాల వస్తువులు, గృహ వినియోగ వస్తువులపై ధరలకు తగ్గడం వల్ల జీవన వ్యయం గణనీయంగా తగ్గనుంది. పండుగల సమయంలో పేద కుటుంబాలకు ఇది నిజమైన బహుమతులుగా భావిస్తున్నాము. కాంగ్రెస్ పాలనలో పెరిగిన ధరలు, పెరిగిన పన్నుల భారం వల్ల ఇబ్బందులు పడుతున్న ఈ సామాన్య ప్రజలు మోడీ గారి జిఎస్టి సంస్కరణల ఊరటను కలిగిస్తున్నాయని చెప్పి నేను మీ పత్రికా విలేకరులకు తెలియజేస్తున్నాను. ఇది కేవలం ఆర్థిక ఉపశమనం మాత్రమే కాదు, పేదల అభ్యున్నతి పట్ల మోడీ ప్రభుత్వం నిబద్ధతతో నిలువుటద్దం లాంటిదని మీకు నేను తెలియజేస్తున్నాను. దసరా, బతుకమ్మ పండుగల ముందే పేదలకు మోడీ గారి గిఫ్ట్. పండుగలలో పేద కుటుంబాలకు కూడా సంతోషంగా ఉండాలని కొనుగోలు చేయగలిగేలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమం కోసం కృషి చేస్తుందని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబంలో ఆనందం చూడాలనే మా నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యంగా మేము భావిస్తున్నాము. ఈ రోజులు ఖర్చులు తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్నాము. ఇంటి అవసరమైన నూనె, పేస్టు, సబ్బు, షాంపూలు, బేబీ డైపర్స్ ఇలా అన్నీ కూడా 18 నుంచి 5%, 18% ఇంతకుముందు జిఎస్టీ ఉండే దాన్ని 5% చేసిన ఘనత మా భారత ప్రధాని మోడీ నరేంద్ర మోడీ గారిని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
రోజువారీ అవసరాలపై ఉపశమనం లభిస్తుంది. హెయిర్ ఆయిల్, ఆయిల్, షాంపూలు, పేస్టులు, సబ్బులు, షేవింగ్ క్రీమ్లు వాటిపై కూడా GST 18% ఉండేది ఇంతకుముందు. దాన్ని 5%కి చేసిన ఘనత భారత ప్రధాని గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. 28% ఉండే GST ఇలా 18% ఏందని మీకు నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఒక్క బ్యాగ్ ఎంబట మినిమం 30 నుంచి 40 రూపాయలు తేడా వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఒక్క సంచికి 30 నుంచి 40 రూపాయలు అంటే మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. స్మాల్ కార్లు, petrol, LPG, CNG 1200 CC, diesel 1500 CC ఇవి కూడా 28% GST ఉండే అది 18%కు తెచ్చిన ఘనత మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చెప్పి నేను తెలియజేస్తున్నా మిత్రులారా. త్రీ వీలర్స్ 28% నుంచి త్రీ వీలర్స్ అంటే ఆటోలు కావచ్చు, డీజిల్ ఆటోలు కావచ్చు, మూడు గారెల బండ్లకు 28 నుంచి 18%కు తగ్గించడం జరిగింది. బస్సులు 10 మంది కంటే ఎక్కువ సీట్లు ఉన్నాయి, అప్పుడు 28% ఉండే, ఇప్పుడు 18% చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. అంబులెన్స్ వాహనాలు 28% నుంచి 18%కు తగ్గించడం జరిగింది. అదేవిధంగా లారీలు, ట్రాక్టర్లు కూడా 28 నుంచి 18%కు తగ్గించడం జరిగిందని మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. ట్రాక్టర్లు వ్యవసాయకు సంబంధించిన ట్రాక్టర్లకు మాత్రము 18% నుంచి రైతులని దృష్టిలో పెట్టుకొని 18% నుంచి ఉన్న ఏదైతే ఉందో అది ఓన్లీ 5% చేయడం జరిగింది. 18% నుంచి 5% చేసిండు, 13% తగ్గించిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నా మిత్రులారా. మోటార్ సైకిల్ 350 cc 28% ఉండే, ఇప్పుడు 18% చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేస్తున్న మిత్రులారా. సైకిళ్ళు అండ్ స్పేర్ పార్ట్స్ 12% నుంచి 5% చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ అని మీకు నేను తెలియజేస్తున్నా మిత్రులారా. అగ్రికల్చర్ మిషనరీస్ ఇవన్నీ కూడా ఏదైతే స్ప్రింక్లర్స్, హార్వెస్టర్స్, ETS ఇవన్నీ కూడా ఏదైతే పొలాలు కోసేటివి కానీ హార్వెస్టర్స్ కానీ ఇవన్నిటి మీద కూడా 12% GST ఉండే అది 5% చేయడం జరిగింది. వ్యవసాయకు సంబంధించిన ఏ మిషనరీ ఏవైతే ట్రాక్టర్లు కానీ హార్వెస్టర్స్ కానీ ఇవన్నింటినీ కూడా నరేంద్ర మోడీ గారు ఆ వ్యవసాయకు సంబంధించిన వస్తువులని వాటిని 12% నుంచి 5% తగ్గించిన ఘనత భారతీయ జనతా పార్టీ అని మీకు తెలియజేస్తున్న మిత్రులారా.